చూడండి దేవుని బిడ్డలారా, చెడుతమను చెడుతనమును విడిచిపెడితే తప్ప నీకు ఆరోగ్యము రాదు. చెడుతనమును విడిచిపెడితే తప్ప నీకు ఆరోగ్యము రాదు. యెహోవా ఎడల భయభక్తులు కలిగి భక్తి చేస్తే తప్ప నీకు ఆరోగ్యం రాదిక. హాస్పిటల్ చుట్టూ తిరుగుతావా? తిరుగో. డబ్బులు ఖర్చు చేస్తావా? చెయ్యి. సంవత్సరం అంతా చెమటోడ్చి కష్టపడిందంతా డాక్టర్లను సాదడానికి, సాకుల చేయడానికి నీ సొమ్ము వాడుకైతుందా? సిగ్గుపడాలని దేవుడు కోటి రూపాయల మాట రాసి పెట్టాడు. యెహోవా ఎడల భయభక్తులు కలిగి ఉంటే, నీ చెడుతనాన్ని నువ్వు విడిచిపెడితే నీకు ఆరోగ్యం వస్తుందంట. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా.